కాబట్టి దేవుని యొక్క వాక్యం చదువుతున్నప్పుడు ఆ వాక్యం చేత మనం ఏమవుతామంటే బలపడతాం. ఈ బలపడినప్పుడు ఎప్పుడైతే స్థిరపడతామో దుష్టుడు నిన్ను త్రాకాలని చూస్తున్నా, నిన్ను ఏది చేయాలన్నా నిన్నేమి చేయలేడు. ఎందుకు? దుష్టుడు నిన్ను ముట్టలేడు అని అక్కడ స్పష్టత మనకు అర్థమవుతుంది దేవుని యొక్క వాక్యంలో. ఎప్పుడు నువ్వు భద్రం చేసుకున్నప్పుడు, భద్రం నువ్వు చేసుకున్నప్పుడు దుష్టుడు నిన్ను ఏం చేయలేడు? ముట్టలేడు. నువ్వు భద్రం చేసుకోవాలి. ఎలా ఎలా భద్రం చేసుకోవాలి? బట్టలు వేసుకున్నా, లేకపోతే ఏదైనా పెట్టి తయారు చేసుకుని దాంట్లో ఉండడమా? కాదే. ఇప్పుడు చాలామంది ఏదైనా ఒక వస్తువు ఇస్తే దీన్ని భద్రంగా కాపాడుకుంటాం. ఒక గాజు వస్తువుని చాలా భద్రంగా కాపాడుకుంటాం. ఒక సెల్ఫ్లో దానికి మరలా ఏది పడిపోకుండా ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో. ఒక బంగారం వస్తువు ఉందంటే ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో, ఎక్కడ అయిపో ఎవడన్నా దొ దొబ్బేస్తాడేమో జాగ్రత్తగా చూసుకుంటాం. మెయిన్ ఎక్కడ ఇంపార్టెంట్గా పెట్టాలో అక్కడ పెడతాం. ఏదైనా ఒక వస్తువు ఇంపార్టెంట్ అని ఎంతగా ఎక్కడ పెడతామో అది ఎవరికి అంతు చేయకూడదు, ఎవరు దాన్ని ముట్టకూడదు, త్రాకూడదని. సామాన్యంగా ఈ లోకంలో ఉన్న వస్తువులకి అంత విలువనిస్తే దేవుని యొక్క వాక్యాన్ని గనక నీలో ఉంచితే గనక నిన్ను ఎవరు తాకలేడు, అపవాది తాకలేడు. ఇది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ కీర్తన గ్రంథంలో చెప్తున్నాడు, నువ్వు వాక్యాన్ని బాగుగా ఎరగాలి, నువ్వు వాక్యాన్ని బాగుగా చదవాలి. ఎప్పుడైతే వాక్యాన్ని చదువుతావో, ఎప్పుడైతే వాక్యాన్ని నువ్వు పఠిస్తావో అప్పుడు దుష్టుడు నిన్ను ముట్టలేడు. లోకానికి ఎప్పుడు నువ్వు లొంగిపోవు. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా నువ్వు నిలబడతావే తప్ప పడిపోవు. వాక్యం.